సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించి టాప్ మోస్ట్ 30 క్వశ్చన్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనమాట. సో రాబోయేటటువంటి ఎగ్జామ్లో ఇలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో మొదటి ప్రశ్న చూసినట్లయితే, విద్యా హక్కు చట్టంలో సెక్షన్ 12 నుండి 28 వరకు దేని గురించి తెలియజేస్తుంది అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి విద్యా హక్కు చట్టంలో సెక్షన్ 12 నుండి 28 వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాలల యొక్క బాధ్యతల గురించి తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. Ncf 2005 మార్గదర్శక సూత్రం కానిది అన్నాడు. మరి Ncf 2005 మార్గదర్శక సూత్రం కానిదేది అంటే కంఠస్థం, బట్టి పద్ధతులను విద్యార్థులకు అప్పుడప్పుడు మాత్రమే ఉపయోగించాలి అనేది. నెక్స్ట్ థర్డ్ ప్రశ్న చూద్దాం. విద్యా హక్కు చట్టం ప్రకారం సెక్షన్ 15 యొక్క నిర్వచనం ఏంటి అంటే సెక్షన్ 15 యొక్క నిర్వచనం ఏంటి అనేది మనం చూసినట్లయితే విద్యార్థులకు బడిలో ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. విద్యా హక్కు చట్టం సెక్షన్ 15 ప్రకారము విద్యార్థులకు బడిలో ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. Ncf 2005 పరీక్షల సంస్కరణలో భాగంగా ఈ క్రింది ఏ సిఫారసు చేసింది? మరి Ncf 2005 పరీక్షల సంస్కరణలో భాగంగా దేనిని సిఫారసు చేసింది అంటే చూచిరాత పరీక్షలకు సంబంధించింది. అంటే చూచిరాత పరీక్షలు ఈ సంస్కరణలో భాగంగా ఈ క్రింది ఏ సిఫారసు చేసింది అంటే ఇది దీనికి సంబంధించింది అనమాట, చూచిరాత పరీక్షలు. నెక్స్ట్ గ్రంథాలయాల పనివేళలకు సంబంధించి Ncf 2005 యొక్క సిఫారసు కానిది అని ప్రశ్నించారు. మరి గ్రంథాలయాల యొక్క పనివేళలకు సంబంధించి Ncf 2005 యొక్క సిఫారసు కానిదేది అంటే కేవలం పాఠశాల సమయంలో గ్రంథాలయం తెరిచి ఉంచాలి అనేటటువంటిది దీనికి సంబంధించి సిఫారసు కాదనమాట. ఓకే, నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి ముసాయిదా ప్రకారం బాలలుగా గుర్తించబడ్డవారు ఎవరు అంటే 18 సంవత్సరాల లోపు వారు. అంటే ఐక్యరాజ్య సమితి ముసాయిదా ప్రకారము 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరినీ కూడా బాలలుగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. పాఠశాలలో ఈ క్రింది ఏ అంశాలకు పార్ట్ టైం ఉపాధ్యాయులను వినియోగించుకోవచ్చు? పాఠశాలలో ఈ క్రింది ఏ అంశాలకు పార్ట్ టైం టీచర్లని అపాయింట్ చేయవచ్చు అంటే చిత్రకళ, వృత్తి విద్య ఉపాధ్యాయుని యొక్క స్థానంలో పార్ట్ టైం ఉపాధ్యాయులని వినియోగించుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 100 ఉన్నట్లయితే ఎంతమంది టీచర్లు అవసరం? విద్యా హక్కు చట్టం ప్రకారము ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 100 మంది ఉన్నట్లయితే అక్కడ ఎంతమంది ఉపాధ్యాయులు అవసరమవుతారు అంటే నలుగురు అనమాట. ఓకేనా. నెక్స్ట్ పాఠశాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ధృవీకరణ పత్రం లేకుండా ప్రారంభించకూడదు. ఒకవేళ ప్రారంభిస్తే క్రమశిక్షణా చర్యలకు గురవుతారని తెలిపే విద్యా హక్కు చట్టం ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 18 అనమాట. ఓకే, ఆప్షన్ 1 18. నెక్స్ట్ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలలో బలహీన వర్గాలలో భాగంగా షెడ్యూల్ కులాల వరకు ఎంత శాతం కేటాయిస్తారు అంటే 10% అనమాట. అంటే విద్యా హక్కు చట్టం ప్రకారము ప్రైవేటు పాఠశాలలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లల కోసం ప్రత్యేకంగా ఎంత శాతం వరకు అక్కడ వాళ్ళకి సీట్స్ అనేటివి రిజర్వ్ చేయడం జరుగుతుంది అంటే 10% వరకు అనమాట. ఓకేనా, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ NCF 2005 చైర్పర్సన్గా వ్యవహరించింది ఎవరు? సో NCF 2005కు చైర్మన్గా ఎవరున్నారంటే Professor Yashpal Sharma. Professor Yashpal Sharma NCF 2005 చైర్పర్సన్గా వ్యవహరించారు. Very important. Next, right to education act ప్రకారం ఒక ఉపాధ్యాయుడికి వారంలో నిర్దేశించిన బోధనా గంటలు, ఒక ఉపాధ్యాయుడికి వారంలో ఎన్ని బోధనా గంటలు ఉండాలి అంటే 45 బోధనా గంటలు ఉండాలి. సో ఆప్షన్ 3 అన్నమాట. Next, right to education act 2009 ప్రకారం ప్రాథమిక స్థాయి పాఠశాల జనావాసాలకు ఎంత దూరంలో అందుబాటులో ఉండాలి? మరి right to education act 2009 ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాల అనేది జనావాసాలకు 1 కిలోమీటర్ల దూరంలోనే అందుబాటులో ఉండాలి. So option 2 is the right answer. Next చూద్దాం, విద్యా హక్కు చట్టం అమలుకు నిధిని సమకూర్చేది అని ప్రశ్నించారు. అంటే విద్యా హక్కు చట్టానికి నిధులు ఎవరు సమకూరుస్తారంటే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా. విద్య అనేది మనకి ఉమ్మడి జాబితాలో ఉంటుంది. ఓకేనా? సో ఇది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి తీసుకురావడం కూడా జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంటే. నెక్స్ట్, నిరంతర సమగ్ర మూల్యాంకనం ప్రవేశపెట్టాలని సూచించింది ఎవరు? అసలు నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ప్రవేశపెట్టాలని ఎవరు సూచించారు అంటే NCF 2005. Very very important. So నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ప్రవేశపెట్టాలని సూచించింది NCF 2005 అనమాట. నెక్స్ట్, NCF 2005 ప్రకారం రూపకల్పనలో తెలుగు రాష్ట్రాల నుంచి పాల్గొన్న వ్యక్తి ఎవరు? మరి NCF 2005 యొక్క రూపకల్పనలో భాగంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది అనేది మనం చూసినట్లయితే Shanta Sinha. Option 4 is the right answer. Shanta Sinha NCF 2005 ప్రకారం తెలుగు రాష్ట్రాల నుంచి పాల్గొన్నారన్నమాట ఆ యొక్క పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో. నెక్స్ట్, అంతర్జాతీయ బాలబాలికల దినోత్సవం. అంతర్జాతీయ బాలబాలికల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? నవంబర్ 20న అంతర్జాతీయ బాలబాలికల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. నవంబర్ 14నేమో బాలల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం పాఠశాలలో చేర్చుకున్న ఏ పిల్లవాడినైనా సరే ఈ విద్యాస్థాయి పూర్తి చేసే వరకు ఏ తరగతిలోనూ నిలిపి ఉంచడం కానీ బడి నుంచి బయటకు పంపడం కానీ చేయకూడదు. మరి అయితే ఏంటి అది అంటే ప్రాథమిక విద్య. సో ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు పిల్లవాళ్ళని నిలిపివేయడం కానీ లేదా బడి నుంచి బయటకు పంపడం కానీ చేయకూడదు అని విద్యా హక్కు చట్టం చెబుతూ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్, విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యార్థులకు పాఠశాలలో ఒకవేళ విద్యార్థుల సంఖ్య 200 దాటితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత ఉండాలి అంటే విద్యా హక్కు చట్టం ప్రకారము ఒక పాఠశాలలో విద్యార్థులు సంఖ్య అనేది 200 వరకు దాటినట్లయితే అప్పుడు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అనేది 1:40 అనేది ఉండాలి. ఓకేనా? నెక్స్ట్, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఏ సెక్షన్ ప్రకారము అదనపు విధులు చేయడానికి నిరాకరించాలి? మరి ఉపాధ్యాయులకు విధించేటటువంటి అదనపు విధులు ఏవైతే ఉంటాయో వాటిని నిరాకరించేటటువంటి హక్కు విద్యా హక్కు చట్టంలో ఏది చెప్తుంది అంటే సెక్షన్ 27. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ NCF 2005 ప్రకారం బోధనా ఉద్దేశం ఏంటి? అసలు NCF 2005 యొక్క NCF 2005 ప్రకారము బోధనా ఉద్దేశం అనేది జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది. బోధనా ఉద్దేశం అనేది జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది. Option 3 is the right answer. Next, క్రింది ఏ పుస్తకం ఆధారంగా 8 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలపై ప్రసార మాధ్యమాల ప్రభావం నకారాత్మకంగా పనిచేస్తుందని పరిశోధనలో తేల్చారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. క్రింది ఏ పుస్తకం ఆధారంగా 8 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలపై ప్రసార మాధ్యమాల ప్రభావం అనేది ఎక్కువగా ఉంది అని తేల్చారు అంటే after death of childhood, after death of childhood, after death of childhood. Very important question ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, బాలికలలో చదువుతో పాటు జీవన నైపుణ్యాలను పెంపొందించడం కోసం ఏర్పాటు చేసిన పథకం ఏంటి? బాలికలలో చదువుతో పాటు జీవన నైపుణ్యాలను కూడా పెంపొందించడం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పథకం ఏది అంటే NPGL. Okay, NPGL very important. Next, children school bag act ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? మరి చిల్డ్రన్ స్కూల్ బ్యాగ్ యాక్ట్ అనేది ఎప్పుడు వచ్చింది అంటే మనకి 2016లో చిల్డ్రన్ స్కూల్ బ్యాగ్ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. So 2016, very very important. Next, బాలల హక్కులకు సంబంధించి క్రింది ఏ ఆర్టికల్ లైంగిక వ్యాపారం నుంచి రక్షణ పొందేలా చేస్తుంది? మరి ఇక్కడ ఆర్టికల్ 35 గుర్తుపెట్టుకోండి. బాలల హక్కులకు సంబంధించి క్రింది ఏ ఆర్టికల్ లైంగిక వ్యాపారం నుంచి రక్షణ పొందేలా చేస్తుందంటే 35. నెక్స్ట్, నిరంతర సమగ్ర మూల్యాంకనంలో నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా క్రింది ఏ సాధనాన్ని ఉపయోగించరు అంటున్నారు. అంటే ఇక్కడ సామూహిక పరీక్షలు, సామూహిక పరీక్షలు గుర్తుపెట్టుకోండి. అంటే ఒక క్వశ్చన్ చదివేటప్పుడు లాస్ట్ వరకు కూడా క్లియర్గా చదవాలి. మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సరే ప్రశ్న ఏమి ఇచ్చారనేది క్లారిటీగా చదవాలి. తొందరపడి మీరు సగం వరకే చదివి కొంతమంది ఆన్సర్ చేస్తారు. అలాంటి సందర్భాల్లో మీరు ఇలాంటి క్వశ్చన్స్ దగ్గర ఖచ్చితంగా మార్కు పోయేదానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చేయాలి. ఓకే, నెక్స్ట్, బాలబాలికలు బడిలో చేర్చుకోవడానికి క్యాపిటల్ వసూలు చేస్తే దానికి ఎన్ని రెట్ల వరకు జరిమానాతో శిక్షింపబడవచ్చు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆన్సర్ 10 రెట్లు అనమాట. అంటే బాలబాలికలను బడిలో చేర్చుకోవడానికి ప్రత్యేకంగా ఈ డొనేషన్స్ ఇలాంటివి ఏదైనా తీసుకున్నట్లయితే దానికి ఖచ్చితంగా మళ్ళీ జరిమానా అనేది విధించడం జరుగుతుంది. So 10 times. Next, విద్యా హక్కు చట్టాన్ని మన దేశంలో మొదటగా ప్రారంభించిన రాష్ట్రం ఇది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. విద్యా హక్కు చట్టాన్ని మన దేశంలో మొదటగా ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ అనమాట. సో ఉత్తరప్రదేశ్ రాష్ట్రము విద్యా హక్కు చట్టాన్ని మొదటిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది లేదా ప్రారంభించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, Ncf 2005 సమర్థించిన అభ్యసన సిద్ధాంతం ఏది? మరి Ncf 2005 అనేది ఏ సిద్ధాంతాన్ని లేదా ఏ అభ్యసన సిద్ధాంతాన్ని సమర్థించింది అంటే నిర్మాణాత్మక వాదం. నిర్మాణాత్మక వాదాన్ని ఇది సమర్థించడం జరిగింది. నెక్స్ట్ Ncf 2005 ప్రకారం రెండవ తరగతి వరకు ఎన్ని గంటల ఇంటి పనిని ఇవ్వవచ్చు? మరి Ncf 2005 ప్రకారము రెండవ తరగతి విద్యార్థులకు ఎన్ని గంటల ఇంటి పనిని ఇవ్వవచ్చు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఎలాంటి ఇంటి పని ఇవ్వరాదు. ఓకేనా? ఎలాంటి ఇంటి పని కూడా రెండవ తరగతి పిల్లలకి ఇవ్వకూడదు అనేసి Ncf 2005 తెలియజేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈ సెషన్కి సంబంధించి. సో ఆల్రెడీ మనం చాలా తెలుగు కోడింగ్ క్లాసెస్, ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి, నెక్స్ట్ అదేవిధంగా జనరల్ సైన్స్, సోషల్ స్టడీస్ సంబంధించి, ట్రై మెథడాలజీకి సంబంధించి, సైకాలజీ కోడింగ్ క్లాసెస్, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు కూడా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఒకసారి మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే ప్లేలిస్ట్లో మీకు క్లియర్ కట్గా ప్రతి వీడియో కూడా మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అక్కడ ప్రతిదీ మీకు గ్రామర్కి సంబంధించి ప్రతిదీ అన్నీ కూడా అక్కడ చెప్పడం జరిగింది ఆల్రెడీ గత టెట్కు సంబంధించి. అవన్నీ ఇప్పుడు మీకు క్విక్ రివిజన్కి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. Okay, so thank you for watching. So thank you so much.